యెహోవా, దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. నా ప్రియ దేవుని బిడ్డ, దావీదు అంటున్నాడు. దావీదు ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రియ సహోదరుడ, దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపమని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితిలో అపవాది నీ మీదేసే నిందలను బట్టి, నీ వ్యాపారంలో నిన్ను అస్తవ్యస్తం చేసే పరిస్థితులను బట్టి నువ్వు ఏం చేస్తున్నావు? నీవు ప్రార్థిస్తున్నావా? దావీదు ఏ రీతిగా అయితే ప్రార్థించాడో, దుష్టుని చేతుల నుండి నన్ను విడిపింపమని, ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క పరిస్థితిలోనూ దేవా, ఇందులో నుంచి నన్ను విడిపించయ్యా, ఇందులో నుంచి నన్ను రక్షించయ్యా, నన్ను భద్రపరిచయ్యా, నన్ను కాపాడయ్యా అని ప్రార్థిస్తున్నావా నా ప్రియ దేవుని బిడ్డ? ఈరోజు దావీదు జీవితంలో దావీదు ఎంత గొప్ప విశ్వాస అయినప్పటికీ, ఎంత దేవునితో మాట్లాడినప్పటికీ దావీదు దుష్టుని చేతిలో విడిపించని ప్రార్థన చేస్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డ. తను ఎదుర్కొంటున్న పరిస్థితిలో దేవుడు కాపాడాలని, దేవుడు తనకు సహాయం చేయాలని, దేవుడు తన భయాలన్నింటి నుంచి విడిపించాలని దావీదు ప్రార్థన చేస్తున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ఎదుర్కొనే ప్రతి ఒక్క పరిస్థితిలోనూ, ప్రతి ఒక్క ఇబ్బందిలోనూ, ప్రతి ఒక్క ఇరుకులోనూ, ఆర్థికపరమైన ఏదైనా సరే భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచి ప్రార్థించిన ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఖచ్చితంగా నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు ముందుండి నిన్ను నడిపిస్తాడు. ఆమేన్.